హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. అసలు ఏంది నా చేతులు ఇన్ని సంచులు అనుకుంటున్నారా? దసరా వస్తుంది కదా, shopping అయితే మా అమ్మ మామూలుగా చేయలేదు. ఇంకా దసరాకు ఆఫర్స్ మామూలుగా ఉండవు కదా. ఇంకా మా అమ్మ, మా అత్త, పెద్దమ్మ వాళ్ళు అందరూ పోయి shopping చేసుకొని వచ్చారు. ఏమేమి shopping చేస్తారో చూడండి ఈ వీడియోలో.
చేసిందో చూద్దామండి. ఒక బ్యాగ్, 2, 3, 4 బ్యాగులు ఉన్నాయి. సిఎంఆర్లో, సిఎంఆర్ శుభమస్తులో ఆఫర్స్ పెట్టారని తిరుపతి నుంచి తెచ్చింది మా అమ్మ. నిన్న పోయింది. నేను కూడా ఇంతవరకు చూడలేదు, నాతో పాటు మీరు కూడా చూడండి ఏమేమి వచ్చారో. ఫస్ట్ ఓపెన్ చేయగానే ఈ చీర వచ్చింది. ఎంత మా ఈ చీర? 1000 రూపీసా?
ఉమ్,
600 ఉంది మా ఇక్కడ.
అంతే.
ఈ చీర తీసుకొని వచ్చింది. చాలా బ్రైట్ కలర్, అమ్మవారికి కట్టే చీర కలర్ తీసుకొని వచ్చింది. ఇది రామా గ్రీన్ అండ్ ఇది ఎల్లో. నెక్స్ట్ ఇంకేం తీసుకొని వచ్చిందబ్బా? నెక్స్ట్ బెడ్షీట్స్. ఇవెంతమ్మా కాస్ట్? చాలా సాఫ్ట్గా ఉంది. దీనికి ట్యాగ్స్ కూడా ఇచ్చేసారు.
250.
2 పీస్ వచ్చేసి 500 అంట. అప్పుడు ఇది ఒకటి 250 రూపీస్ ఏమో. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఏమొచ్చిందబ్బా? ఇదేంది ఇది? శుభమస్తులోనే ఇంకొకటి. దీనికి ఇంకా ట్యాగే ఓపెన్ చేయలేదు. ఇవి టవల్స్ కానీ వస్తున్నాయా? టవల్స్. ఇవెంతమ్మా? ఒకటి 100 రూపీస్ అంట.
ఒకటి 50 రూపీస్.
50 రూపీసేనా? అదో ఒకటి 50 రూపీస్ అంట. ఎక్కడికైనా బయటికి పోయినప్పుడు ఇంట్లో ఇలా బాగా పనికొస్తాయి టవల్స్. నెక్స్ట్ ఇంకేంటబ్బా? శారీనే, ఇంకొక శారీ. ఇదేంటబ్బా? రెడ్ కలర్,
అమ్మవారి కోసం తెచ్చారు.
అమ్మవారి కోసమా?
గుళ్ళో అమ్మవారికి ఇద్దామని.
ఈ రెడ్ కలర్ శారీ
గుళ్ళో అమ్మవారికి ఇద్దామని.
అబ్బా, గుళ్ళో అమ్మవారి కోసం ఈ శారీ అంట. ఇంతసేపు ఆ కూరగాయలు ఆయన వచ్చాడు, గట్టి గట్టి కరుస్తాడానికి ఆపేసిన. ఇది వచ్చేసి అమ్మవారికి అంట శారీస్. ఇది రెడ్, ఇది గ్రీన్. కలర్స్ అయితే సాఫ్ట్గా భలే ఉన్నాయి. పట్టు శారీ అని ఇచ్చినారంట. 1500ది 400కి ఇచ్చినారంట. చాలా బాగుంది కలర్ మాత్రము. కింద అంచు కూడా చాలా బాగా వచ్చింది. ఈ రెడ్ గ్రీన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా శారీస్, పండక్కి శారీ. ఇది మా ఎవరికమా?
బెంగాలీ కాటన్.
నీకేనమ్మా ఈ శారీ? గ్రీన్ అండ్ ఈ కలర్. మా అమ్మ ఎన్ని కలర్స్ ఉన్నా మళ్ళీ తెచ్చిన కలరే మా తీసుకొని వస్తూ ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఇదెంతబ్బా శారీ? ఇది 1000 రూపాయలది 400కి ఇచ్చారు.
400.
బెటరే కదా, చాలా బాగుంది. డైలీ వేర్కి కానీ అమ్మవారి దగ్గరికి గుడికి వెళ్ళినప్పుడు వేసుకొని పోవచ్చు. స్కై బ్లూ ఇంకా ఎల్లో కలర్.
నెక్స్ట్ వచ్చేసి ఇదేందబ్బా బ్లాక్ తీసుకొని వచ్చింది, బ్లాక్ కాటన్ శారీ. ఇదెంతమ్మా కాస్ట్?
250.
ఇది 250 అంట. బెటరే కదా, నార్మల్ టైంలో కొనాలంటే ఇదే 600 700 అవుతుంది. ఇప్పుడు కాబట్టి 250 రూపీస్కి వచ్చింది. బ్లాక్ కలర్, బ్లాక్ మా అమ్మ కట్ట అయినా బ్లాక్ తీసుకొని వచ్చింది నేను వెరైటీగా. నెక్స్ట్ ఇది మా అమ్మమ్మ కోసం శారీ. శారీ కలర్ బాగుంది కదా, మా అమ్మమ్మ కొంచెం వైట్గా ఉంటుంది కాబట్టి ఏ శారీ కట్టినా సూపర్గా ఉంటుంది ఈ శారీ. ఇది కూడా అవ్వకేనా? ఇది గ్రీన్. ఇంక ఇది బెడ్షీట్, ఇది ఇంకొక బెడ్షీట్. ఇది చాలా మంచి.
బెడ్షీట్ కాదు అది.
ఇంకేం కార్పెట్టా? ఇది కార్పెట్ తీసుకొని వచ్చినా పండగ వేయడానికి కిందికి కార్పెట్ తీసుకొని వచ్చింది. ఇదెంత మా కార్పెట్?
350.
350ఏనా కార్పెట్టా? మామూలుగా అయితే ఎంత? మామూలుగా అయితే 1000 రూపీస్కి 3 అంట. ఇంకా ఒకటి తీసుకున్నాం కాబట్టి 350 పడింది. కుషమా కుషం ఎగరడానికి కార్పెట్ బాగుంది కుషమా. నెక్స్ట్ వచ్చి ఈ శారీ వచ్చేసి నా కోసం తీసుకొనింది పట్టు శారీ. ఇది 1000 రూపీస్ పడింది, 2000 రూపీస్ది ఆఫర్లో. గ్రీన్ నా కలర్ నా దగ్గర లేదు, నీ కలర్ తీసుకొని వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటబ్బాయి, పండగకి అన్నీ కొత్తవి వేయాలి కదా, మనం మాత్రమే కాకుండా కర్టన్స్ కూడా కొత్తవి తీసుకొని వచ్చింది. పింక్ మా అమ్మ ఫేవరెట్ కలర్ కాబట్టి పింకే తీసుకొని వచ్చింది. ఏందబ్బా బెడ్రూమ్స్ అన్నిటికీ హాల్లో అన్నీ వేయాలి కాబట్టి 5 తీసుకొని వచ్చింది కర్టన్స్. 5 కాదు 5 1 2 3 4 4 5 6 కర్టన్స్ తీసుకొని వచ్చింది. ఇంతేనబ్బా కవర్స్ అన్నీ తీసేసా. ఇందులో అంత పెద్దగా ఏం shopping చేయలేదు కానీ ఎంత ఏంటాయమో 10,000 ఏంటాయా?
5000 అయింది.
5,000. అబ్బా, 5,000 కింద వచ్చినాయంటే బెటరే కదా, అది పండగ కాబట్టి ఇన్ని ఆఫర్లు వచ్చినాయి. మీరు కూడా తిరుపతి శుభమస్తుకి వెళ్ళండి, శుభమస్తు సిఎంఆర్ బోల్డ్ అన్న ఆఫర్లు ఉన్నాయి. ఇదేనబ్బా మేము మాత్రం దసరా shopping చేసింది.
కర్టన్స్ మాత్రం కాస్ట్ జస్ట్ 100 రూపీస్ మాత్రమే. ఎంత బాగుందో క్వాలిటీ మాత్రము. అండ్ ఈ కార్పెట్ వచ్చేసి 350నే, 100కి 3 అంట. క్వాలిటీ మాత్రం భలేగా ఉంది. ఇంత తక్కువ రేట్కి ఇచ్చినారంటే చాలా బెటర్. ఇంక ఇది వచ్చి పట్టు శారీ 1000 రూపీస్, 2000 1000 రూపీస్కి వచ్చింది. మేమైతే దసరా పండుగకి ఇది shopping చేసాము. అసలు 10,000 పైన అవుతుందేమో అనుకున్నా, కానీ 5,000 అంట. మీరు ఈ దసరా పండుగకి ఎంత shopping చేశారో కామెంట్ చేసేయండి.